మన కొరకు ప్రాణమును పెట్టి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి పరలోకానికి వెళ్ళి రెండవసారి రాబోతున్న యేసు ప్రభు నామములో బేతేల్ అనుదిన మన్నా కార్యక్రమాన్ని వీక్షించుచున్న ప్రియులైన మీ అందరికీ నా ప్రేమ వందనాలు తెలియజేస్తూ ఉన్నానండి. ప్రభునందు ప్రియులారా, మనలను మన దేవుడు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అంతటిలోనూ తన కాపుదలిచ్చి మనకి నవంబర్ ఇరవై ఆరవ తారీఖు దినాన్ని మనకు ఆయన అనుగ్రహించినారు. అందులకు ఆయనకే స్తోత్రము కలుగును గాక. ఈరోజు మనము ఆదికాండము రెండవ అధ్యాయము నాలుగవ వచనాన్ని చదువుకుందాం. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకమైన మా పరలోకపు తండ్రి, గడిచిన దినాలంతటిలో మీ కార్యాలు మా ఎడల జరిగిస్తూ ఈ రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఇరవై ఆరవ తారీఖు దినము మాకు మీరు ఇచ్చి ఉన్నందులకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాము నాయన. ఈరోజు ప్రార్థన అవసరతలు కలిగి ఉన్నారు, వారి కొరకై ప్రార్థన చేస్తుంటుండగా సహాయం చేయండి. సహోదరి ఆపరేషన్ చేయించుకుని నాయన ఉంటుండగా త్వరగా కోలుకోవటానికి, స్వస్థత పరచబడటానికి, దీవెనకరముగా ఉండటానికి నీ సహాయం చేయమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. అలాగే స్వాతి యొక్క కుమారుడు ఆరోగ్యం కొరకు ప్రార్థన చేస్తున్నాము. మరొక సహోదరి తన అల్లుడు గారు రమేష్ గారు ఆరోగ్యవంతులుగా ఉండాలి, ఆయన మారు మనసు పొందాలని ప్రార్థనలో కోరుతూ వచ్చింది నాయన. నా ప్రభా, రమేష్కి మారు మనసు దయచేయమని నీ పాదాల దగ్గర ప్రార్థన చేస్తున్నాము. సహోదరి కుమార్తె ఎకోబేది కొరకై ప్రార్థన చేస్తున్నాము. తనకి నాయన జ్వరాలతో బాధపడుతుంది, స్వస్థత ఇవ్వండి. అలాగే కుమారుడు పాల్సన్ గారు కొరకై ప్రార్థన చేస్తున్నాము. తనను కూడా మీరు దర్శించండి నాయన. ప్రభా, మరి ఇచ్చిన పిల్లల ముగ్గురిని బట్టి మీకు స్తోత్రాలు. వారికి రొంపలు, దగ్గులు, బలి బలహీనతలు ఏమీ లేకుండా కాపాడండి. నీ పిల్లలు ఐదుగురిని దీవించండి, బలపరచమని ప్రార్థిస్తున్నాము. వారమ్మా నాన్నల కొరకు, మారని అక్క లేక చెల్లయ్య కుటుంబం కొరకు ప్రార్థన చేస్తున్నాము. వారిని దర్శించండి. ఆనుపాలు మరి తన యొక్క భార్య పిల్లల కొరకు, వారి అత్తగారు మామగారు అందరినీ నమ్ముకొనుటకు మీ పాదాల దగ్గర పెట్టి ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. నాయన సహోదరులు జాన్ కొరకై, తన భార్య కొరకై, తన కుమారులు ఇద్దరు కొరకు, కుమార్తె కొరకు, అమ్మా నాన్నల కొరకు ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రభా, మరి వారిని దర్శించి నీ యొక్క చిత్తాన్ని బట్టి, నీ కృప కలిగిన హస్తములను బట్టి బలపరచుమని ప్రార్థన చేస్తున్నాము. అలాగే కొల్లి విజయ్ కుమార్ కొరకు నీ సన్నిధిలో ప్రార్థిస్తున్నాము. దర్శించండి, ఆదరించండి నాయన. అలాగే నీ నామములో ఇంకా నీ ప్రియ బిడ్డలు, సంఘస్థులు, మా ప్రియులు ప్రార్థన అవసరతలు కలిగి ఉంటుండగా పేరు పేరు చొప్పున మీ నామమందు బలపరచండి. సహోదరులు నాయన, సహోదరి నాయన వరలక్ష్మి గారు కొరకు ప్రార్థిస్తున్నాము. తన తల్లి గారు ఆరోగ్యంగా ఉండేలాగా సహాయం చేయండి. తన తమ్ముడు అలాగే భవానీని బలపరచండి, ఆదరించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. ప్రభా, మరి నీ నామంలో ప్రియులు పిల్లలు కూడా మరి గర్భానికి గర్భఫలానికి ఎదురు చూస్తున్నారు. నీ కుమారుడిని యేసుక్రీస్తులో గర్భఫలం అనుగ్రహించమని ప్రార్థన చేస్తున్నాము తండ్రి. మీరే కృప చూపించండి, మీ కృప భాగ్యము వారందరికీ అనుగ్రహించండి. స్థానికంగా జీవం కలిగిన దేవుని మందిరములో ఉన్న విశ్వాసులను బలపరచుమని ప్రార్థిస్తున్నాము. అలాగే కే దాసుపాలెములో ఉన్న సంఘ విశ్వాసులందరూ గల్పలో ఉంటుండగా వారిని కూడా మీ కుమారుడిని యేసుక్రీస్తునందు బలపరిచి ఆదరించమని ప్రార్థన చేస్తున్నాము. మండుపులంకలో ఉన్న విశ్వాసులు కుటుంబాలు దీవెనకరముగా ఉండుటకు సహాయం చేయండి. అక్కడ నిలిచి పనిచేస్తున్న సువార్తరాజుని బలపరచండి. అలాగే సహోదరులు మోషేను బలపరచండి. అలాగే నైనా మరి విశ్వాసరావు గారిని బలపరచండి, యెషయా గారిని బలపరచండి. ఇట్లా తెలిసిన సేవకులు, తెలియని సేవకులు ఎందరో మా కొరకై ప్రార్థన చేస్తూ ఉంటుండగా సహోదరులందరినీ బలపరచమని ప్రార్థన చేస్తున్నాము. విదేశాల్లో నీ ప్రియ బిడ్డలు అన్ని విధములుగా వారు కష్టపడుతూ ఇల్లు ఇంటి దగ్గర ఉన్న వారు క్షేమం కొరకు ప్రయాసపడుతుంటుండగా సహాయం చేయండి. ఆయన రోగాలతో ఉన్న వారందరికీ స్వస్థత దయచేయండి. మీ కుమారుడిని యేసుక్రీస్తు నందు బలము దయచేయమని ప్రార్థన చేస్తూ ఈ దినమందు మరి నేను ఆడియో ద్వారా, ఫేస్బుక్ ద్వారా, యూట్యూబ్ ద్వారా నీ ప్రియులు నీ వాక్యాన్ని వింటూ ఉన్నారు. వీరిని అందరినీ బలపరచండి. విశ్వాసంగా నీ ప్రార్థనలు ఏకీభించిన ప్రియులు కుటుంబాలు నెమ్మది దయచేయండి. కాకినాడలో ఉన్న కుమారి గారిని వరజ్యోతిని బలపరచమని ప్రార్థన చేస్తూ ఉన్నాం. మెట్టుకునైనా బేతేలు కుటుంబాన్ని ఆనుకున్న ప్రియులందరినీ నిండారుగా దీవించి కాపాడమని యేసు క్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము మా పరలోకపు తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మనం ఇంకా మీ కొరకు మనము నేను ఇంకాను నీ కొరకు మీ కొరకు ప్రార్థించటానికి మన phone number double nine four nine eight three zero eight six ఎయిట్కి మీ విషయాలు తెలియజేస్తూ ఉండండి. మంచిదండి. మరి ఈరోజు వాక్యం విందామా? నాతో పలంగా బైబిల్ తెరవండి. దేవుడైన యెహోవా భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమం ఇదే. ప్రియులారా, ఈ వచనములో దేవుడైన యెహోవా ఆదికాండములో ఇరవై ఐదు సార్లుంది. బైబిల్ అంతటిలో దాదాపుగా నూట అరవై తొమ్మిది సార్లు ఈ విషయం కనపడుతుంది. హెబ్రీ పదము ఎలోహీం అనే పదాన్ని అనువాదించి దేవుడనే తర్జుమా చేశారు. ఈ పదము పాత నిబంధనలో ఎక్కువగా ఉంటుంది. కాబట్టి ఈ పదము ఈ ఆదికాండములో దాదాపు ఇరవై ఐదు సార్లు ఉంటుండగా చాలా ప్రాముఖ్యమైన విషయాలను తెలియజేసినప్పుడు ఈ సంగతులను మనకి తెలియజేయటానికి ఈ పదాన్ని ఉపయోగించి చెప్పారండి. నాలుగు వచనం మనం చదువుకున్నాం. ఇక్కడ భూమిని ఆకాశమును చేసిన దినమందు భూమి ఆకాశములు సృజించబడినప్పుడు వాటి వాటి ఉత్పత్తి క్రమము అన్నారు. వాటి వాటి ఉత్పత్తి క్రమం అన్నారు. ఈ ఉత్పత్తి క్రమము అనేది ప్రారంభం, దాన్ని తర్వాత ఎలాగ జరుగుతుంది అనేది తెలియజేయటానికి ఇలా వాడాలని ఇలా చెప్పేటప్పుడు ఎలోహీం అనే పదాన్ని తీసుకుని ఈ మాటలు మనకు తెలియజేస్తూ వచ్చారు. చాలా ప్రాముఖ్యమైన మాటగా దీన్ని మనం తీసుకోవలసిన వారమై ఉన్నాము. కాబట్టి ఆదికాండము రెండో అధ్యాయం నాలుగో వచనములో మొదటిసారిగా సృష్టి యొక్క ఉత్పత్తిని తెలియజేయటానికి ఇక్కడ దేవుడిని యెహోవాని రాసినారండి. రెండవదిగా నరుని యొక్క ఉత్పత్తిని తెలియజేయటానికి మళ్ళా రాసినారు. ఏడు వచనం, దేవుడైన యెహోవా నేల మంటితో నరుని నిర్మించి, ఇది రెండవదిగా మనం చూస్తున్నామండి. ఇక మూడవదిగా భూపంట ఉత్పత్తి క్రమములో నరుని పని తెలియజేయుటకు, ఇందులో చూడండి పదిహేను వచనములో పదిహేను వచనములో మరియు దేవుడైన యెహోవా నరుణ్ణి తీసుకొని ఏదేను తోటను సేద్యపరచుటకును దాన్ని కాయుటకును అన్నారు. పని, నరుని యొక్క పని ప్రారంభం, దాని యొక్క ఉత్పత్తి, ఈ సంగతులన్నీ తెలియజెప్పటానికి ప్రాముఖ్యమైన విషయాలు తెలియజెప్పేటప్పుడు ఈ మాటలు వాళ్ళు ఆయన ఉపయోగించి మనకు తెలియజేస్తూ వచ్చినారండి. తర్వాత నాలుగవదిగా ఆదాము యొక్క జ్ఞానము తెలియజేసుకో తెలియజేయటానికి ఈ పదాన్ని ఉపయోగించారు. ఈ పదము పంతొమ్మిదవ వచనంలో కనపడుతుంది. చూడండి, దేవుడైన యెహోవా ప్రతి భూజంతువును తీసుకుని వచ్చాడు, పేరు పెట్టమని చెప్పాడు. ఆదాం పేరు పెట్టారు. ఆదాం పేరు పెట్టిన తర్వాత దేవుడు దాన్ని అలాగనే డిక్లేర్ చేసి ఉంచేశాడు, తెలపలేదు. ఆదాము యొక్క జ్ఞానం తెలుసుకొనుటకై ఈ పదాన్ని ఉపయోగించినారు. ఇక్కడ ఇవన్నీ ప్రారంభాలు. దేవుడైన యెహోవా అనే పదం ఎప్పుడైతే వారు మెన్షన్ చేసినారో అది ఎలోహీము వలన ప్రారంభించబడిందని, భూమంతటిలో అది ఉందని, ఇప్పుడు మనం దాన్ని చూసుకొనవచ్చు అన్న దానికే ఈ పదాన్ని ఉపయోగించారని నేను భావిస్తున్నాను. ఐదవది, ఆదాము కొరకు స్త్రీ ఉత్పత్తి క్రమమును తెలియజేయడానికి కూడా చూడండి, ఆది కాండము రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం చూడండి. అప్పుడు దేవుడైన యెహోవా, అప్పుడు దేవుడైన యెహోవా ఆదామును సృష్టించింది ఆయనే. ఇప్పుడు ఆదాము గర్భము నుండి, లేక ఆదాము ఎముక నుండి, గర్భము నుండి అంటానికి బాగోదులేండి, ఎముక నుండి ఎముక నుండి స్త్రీని నిర్మాణం చేయటానికి, ఉత్ప ఉత్పత్తి చేయటానికి ఇక్కడ కూడా దేవుడైన యెహోవాని వ్రాసినారండి. ఇక ఆదాము యొక్క విశ్వాసమును పరీక్షించుటలో ఈ ఆరవ క్రమములో కూడా దేవుడైన యెహోవా అనే పదము రాసినారు. అబ్రహాముని పరీక్షించినాడు. నేడు నిన్ను నన్ను ఇదే పరీక్షకు గురి చేస్తూ ఉంటాడు ఆయన. ఆలోచించండి, పరలోకం చేరాలి అంటే పరీక్షకు నిలబడి ఉండాలి. కొందరు వాక్యముకు వాక్యమునకు తావివ్వరు, బలమివ్వరు, చోటివ్వరు. వారు తెలియజెప్పేది ఏది చెప్పేసి వెళ్ళిపోతుంటారు. భయం లేని జీవితం. కానీ నీవు ఆయనకు భయపడుతున్నావో భయపడటము లేదో తెలుసుకుంటాడు. అబ్రహాముని తన కుమారుని తీసుకొచ్చి బలిమని చెప్పినప్పుడు అదే సాక్ష్యం చెప్పాడు, దీని మూలంగా నువ్వు నాకు భయపడువాడు అని. ఈ రోజున భయం లేని క్రైస్తవులు ఎందరో ఉన్నారు. మరి ఆదాము అవ్వలను గురించి కూడా ఆయన ప్రారంభంలోనే మూడో అధ్యాయం మొదటి వచనంలో దేవుడైన యెహోవా, ఇక్కడ ఈ పదం చెప్పి ఇప్పుడు ఆదాము అవ్వలు ఇరువురిని కూడా పరీక్షించుటకు పామును పంపినట్టుగా, ఆ సర్పం మాట్లాడినట్లుగా, ఇక అవ్వ మోసపోయినట్లుగా, ఆదాము కూడా మోసపోయినట్లుగా చూస్తున్నాం. ఇది ఆరవదిగా మనం ఇందులో చూస్తున్నాం. విశ్వాస విషయంలో వారు ఆ అన్యులుగా మారిపోయారని అర్థమవుతుందండి. ఇక ఏడవదిగా పాపి అయిన ఆదామును కనుగొనడానికి ఈ పదాన్ని ఉపయోగించినారండి. చూడండి తొమ్మిదవ వచనం, దేవుడైన యెహోవా అన్నారు. ఆదామా అన్నారు. ఆదాము దరికి రాలేదు, చెట్టు చాటున దాగునడం జరిగిందండి. ఈ విషయాలన్నీ ఈ గ్రంథమంతటిలోనూ ఉన్నాయి. ఈ గ్రంథ గ్రంథమంతటిలోనూ మనకి తెలియజేయటానికి కారణం ఏంటంటే, ఆ ఎలోహోమి ఎలోహీం అనే దేవుడు ఇవన్నీ చేశాడని అర్థం. అందుకనే ఈ నాలుగో వచనములో ఒకటి భూమి ఆకాశములు చేసిన రోజు మనకు కనపడుతుంది. రెండవది భూమి యొక్క ఉత్పత్తి యొక్క క్రమం మనకు కనపడుతుంది. మూడవది ఆకాశము యొక్క ఉత్పత్తి యొక్క క్రమం కనపడుతుంది నాలుగో వచనంలో. కాబట్టి మూడు విషయాలు కనపడుతున్నాయి. ఇప్పటికే ఇందులో ఉన్న ఏడు సంగతులు మనం ధ్యానించినాము. ప్రభు చిత్తాన్ని రేపటి సమయమున మరికొన్ని సత్యాలు తెలుసుకుందాం. ప్రియులారా, ఒక మాట, యేసు ప్రభు రెండో రాకడ ఆసన్నమవుతుంది. సూచనలన్నీ నెరవేరిపోతున్నాయి. ఇలాంటి వీడియో ద్వారా మీకు వాక్యం చెప్పాలి. ఎందుకు? కొందరు వీడియోని సెల్ఫోన్ని చేతి పట్టుకుంటున్నారు. సెల్ ఫోన్ ద్వారా వాక్యం వినటం మంచిది, ఫేస్బుక్ ద్వారా వాక్యం వినటం మంచిది, ఆడియో ద్వారా వాక్యం వినటం మంచిది, ఈ వాట్సాప్ ద్వారా. కాబట్టి దేవుడు దొరుకు కాలం ఇదే. ఆయన సంగతులు ధ్యానించటానికి, ఆయన గురించి తెలుసుకొనుటకు ఇదే మిక్కిలి అనుకూలమైన సమయం. మన కొరకు ఆయన రక్తం చిందించి చనిపోయి సమాధి చేయబడి తిరిగి మూడో దినమున లేచి పరలోకానికి వెళ్ళి తిరిగి రాబోతున్నాడు. మరి ప్రభువుని నమ్ముకో, ఆయనందు విశ్వాసం ఉంచు, నీ నిరీక్షణ ఆయన మీద పెట్టుకో. నువ్వు రక్షింపబడతావు, నరకాన్ని తప్పించుకుంటావు. నువ్వు రక్షింపబడి ఉంటే ఈ వీడియోకి లైక్ కొట్టు, రక్షణ లేని వారికి వెళ్తుంది, అనేకులకు చేరుతుంది. ప్రభువు మనలను, మన కుటుంబములను తన ఉన్నతమైన మహాకృపలో నిండారుగా దీవించునుగాక. ఆమేన్. అందరికీ ప్రేమ వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేఫా.